ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ కనిపిస్తున్న సేద్యపు ఎద్దులు వ్యాపారస్తులు అయితే 1.60 వరకు అడుగుతున్నారు, 1,60,000 వరకు. రైతు మాత్రం 1,80,000 చెప్తున్నారు. ఇలా మధ్య చాలాసేపటి నుంచి అయితే వ్యాపారం నడుస్తుంది. ఈ రైతు పేరు జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మండల్ పర్దిపూర్ విలేజ్ నుంచి అయితే వచ్చిండు రైతు.
నీవేం చేస్తున్నావు రారా మరి అంటే ఆయనకి ఏమంటాను ముప్పై మంది వాడుతున్నాను. ఇడు కాదు, ఒక్క మాట చెప్తా.
నేను కూడా చేయి మార్కుని బా, నువ్వేమి రైతులు అనుకుంటున్నావా?
కాదు తాడు దగ్గర జిల్లా యొక్క ఇడు తాలే ఉంది. చెప్పు పట్టుకుని చెప్పు పట్టుకుని లాస్టింగ్ ఇంకా అడిగిన 60,000 అడిగిన ఊరికెందుకు?
నువ్వు అడుగు, నువ్వు అడుగు. పంపు చేసుకోండి.
నిన్న పొద్దు నుంచి అదే చెప్తున్నా.
నిన్న పొద్దు నుంచి కాదు, ఇప్పుడు పొద్దు నుంచి, నిన్న పొద్దు నుంచి కాదు.
ఇప్పుడు చెప్పురా అంటే మళ్ళీ అదే చెప్తున్నావు.
మరి నువ్వు అదే 60కి వేసుకుంటే ఏం లేదు.
తెగేది చెప్పురా నాయన అని చెప్తున్నా.
జరిగేదే నేను చెప్పినాను.
ఇడు ఎద్దులు ఇడు ఊరికెందుకు?
ఇది నేను
తాడు పట్టుకొస్తుంది
పాట పడితే పడ, నాకే నష్టం.
జగన్ పట్టు బేరం ఏమన్నా జగనే
చెప్పు, అడిగాను, అడిగితే రెండు మాట్లాడు.
ఆయన 2,000
1,62,000 అడుగుతున్నారు.
అరే నేను అన్నట్టు మళ్ళీ మీరు
మరి అంతే నువ్వు బేరం అనేది నేను అనుకున్నాను.
మళ్ళీ 2000 ఎక్కువనా? మళ్ళీ 2000 ఎక్కువనా?
నాకు గిట్టలే, నాకు గిట్టలే చెప్తే నాకేమి
నేను చెప్పాలి బేరం కానీ
దూరం చెప్పేసుకొచ్చినంటే అర్థం చేసుకో.
ఇడు నేను అదన్నా చెప్పవద్దు, నేను అది అనలేవద్దు. 10 10 చెప్తున్నా పట్టుకో, పట్టుకో. నీకు నా ప్రయాణం ఇటు 5 తోనే ఎద్దులు పట్టుకుంటుంది.
హలో,
యాగు అరే ఇడు
65.
75 పట్టుకో. నేను కానీ నీకు అమ్మలేని చెప్తున్నా, నువ్వు ఊకి నా కానీ అమ్మలేని చెప్పేది, నువ్వు ఊకి నేను కానీ
65 75.
1,75,000 పట్టుకుంటున్నాడు రైతు అయితే.
10,000 అయినా ఉందేనా?
1.75, 10,000 కాడు ఉందా?
నేనే 1.65 అని
1.65 వరకు అడిగిపోయారు వీళ్ళు.
65,000 అడిగినా
మంచి రేటే అడిగినారు. 1,65,000 వరకు వీళ్ళు అడిగినారు.
ఏమయ్యా ఓయ్యా
ఆయన రైతు అయితే 1,75,000 చెప్తున్నారు. 10,000 కాడు ఉంది వ్యాపారం అయితే.
65 కడి ఎవరు ఉల్టా మాట మాట్లాడదు.
అంతే అంతేలే
65 అడిగిలే అవద్దేం చెప్పుకో.
అవును, అదే అనేది
అంతే అంతేలే. 65 అన్నాడు, 75 అని ఆ మంచి అంటాడు.
నాకు తెలియదు, నానే చూసుకోపోయింది.
ఇవి ఎంత అవి కొంచెం పెంచుకోను.
ఫ్రెండ్స్, రైతు నెంబర్ అయితే కనుక్కుందాం మరి. ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, పర్దిపూర్ విలేజ్. ఏం పేరు అంటే నీ పేరు? విజయ్. ఒకసారి మళ్ళీ నెంబర్ చెప్పు ఒకసారి. 9010447565. వాళ్ళు అడిగిపోయింది 1,65,000కి అడిగిపోయారా. ఇప్పుడు నీవు లాస్ట్ 1,75,000 అయితే ఇస్తారట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే ఇంతకుముందు నెంబర్ చెప్పిండు కదా రైతు, అదే నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.